యాక్షన్ ధమాకా ఏడే పెడతాం.
కొద్దిగా రోడ్డు మీద
అయిపోయేదాకా ఇదంతా బూత్ నంబర్.
ఎందుకు అవసరం లేదు, కనపడదు. బూత్లోకి వచ్చినట్టు.
ఎక్కడ మిస్ అవ్వట్లేదు కదా. అదే నాకే అంతసేపు పడితే ఏజ్డ్ వాళ్ళు కష్టం. ఎప్పుడు లేదే ఇంతకుముందు ఇంత లేదు. పిఓ గారు ఎవరు? ఆ? ఇంకా ఎక్కువ పడింది, ఇంకా ఎక్కువ పడింది. ఎప్పుడు లేదు ఇంతకుముందు ఎప్పుడు ఇంత వెదర్ లేదు, స్మార్ట్గా ఉండేది. ఈసారి కొద్దిగా మిషన్స్ సో మిస్ కాకుండా వేయిస్తున్నారు కదా. Okay, thank you. Right.
Chair ఉంది, చైర్ ఉంది.
చూడొచ్చా?
మేము పోలా అసలు. భోజనాలు.
నమస్కారం.
అమ్మా కొంచెం జరగమ్మా.
కొంచెం.
ఎవరు వెళ్ళొద్దు. ఎవరా మనుషులు ఉన్నాయా?
ఓకేనా?
ఒక్క నిమిషం సార్, ఒకసారి ఇటు, ఒకసారి ఇటు సార్.
మళ్ళీ వేపిస్తున్నారా? Okay, right. అందుకే మళ్ళా ఇంతసేపు నాకే పడితే.
Sir sir sir.
ఓకేనా?
Okay.
చాలా కష్టమైంది. అంటే మీకు ఓటు పడకపోతే ఒకవేళ మండు టెండలు రోజు ఉండేటువంటి మండు టెండలు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రకృతి కూడా, ఎందుకంటే ప్రతికూలంగా ఆయన మండు టెండలు ఉంటే పర్సంటేజ్ తగ్గుతుంది అనుకున్నాడు. ఈరోజు వాతావరణం కూడా ప్రకృతి కూడా కూటమి అభ్యర్థులకి కూటమికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడింది. ఒక 10 నిమిషాలు వర్షం అయితే పడిందేమో కానీ ఓటర్లందరూ ఎండకి భయపడకుండా వచ్చి ఓటేసేటువంటి దానికి ఫస్ట్ ఒకటి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడింది. రెండో రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక పవనాలు బలంగా వేస్తూ ఉన్నాయి. వాతావరణం ఏ విధంగానైతే మారిందో ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక పవనాలు బలంగా వీస్తున్నాయి. స్పష్టమైనటువంటి సంకేతాలు ఈరోజు రాష్ట్ర ప్రజలు ఇస్తున్నారు. ఈ పాలనను భరించలేము, జగన్మోహన్ రెడ్డిని ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రిగా ఒప్పుకోము అనేటువంటి ఒక బలమైన నిర్ణయానికి రాష్ట్ర ప్రజలు వచ్చారు. కాబట్టి ఈరోజు ఎప్పుడూ లేదు ఇంత భారీగా క్యూలో నిలబడటం అనేటువంటిది. నేను ఆరోసారి పోటీ చేస్తున్నాను. ఉదయం 6ంటికి 6:30కే క్యూలో ఇంత భారీగా ఉండటం అనేటువంటిది నేను 6 సార్లు పోటీ చేసినటువంటి దాంట్లో ఇంత పెద్ద ఎత్తున ఓటర్లు పాల్గొనడం అనేటువంటిది ఇదే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. కాబట్టి ఇది ప్రభుత్వ వ్యతిరేకత ఓటు అనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ఈ యొక్క ఓటర్లు వచ్చినటువంటి ఉత్సాహం చూసినా, ఓటర్లు ఉండేటువంటి బారులు చూసినా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మ్యాక్సిమం డిపాజిట్లు పోయేటువంటి పరిస్థితి ఉంది. అనేక సీట్లలో డిపాజిట్లు పోయేటువంటి పరిస్థితి ఉండబట్టే దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఎక్కడికక్కడ దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నారు. పల్నాడు ప్రాంతంలో మాచర్ల చూసాం, సత్తెనపల్లి చూసాం, గురజాల చూసాం, చిలకలూరుపేటలో కూడా కొన్ని చోట్ల వాళ్ళు దౌర్జన్యాలకు పాల్పడ్డారు. సాతులూరు లాంటి గ్రామం, చందవరం లాంటి గ్రామం, గురిజవోలు లాంటి గ్రామం, బుక్కాపురం లాంటి గ్రామం, గంగన్నపాలెం, ఇలా కొన్ని టౌన్లో, పురుషోత్తపట్నంలో కొన్ని, ఈ విధంగా చిలకలూరుపేట పల్నాడు ప్రాంతంలో ఎక్కడ చూసినా, నరసరావుపేటలో కొన్ని చోట్ల, వినుకొండలో కొన్ని చోట్ల, అంటే వాళ్ళకి అర్థమైపోతూ ఉంది ఓటమి అంచున ఉన్నామనేటువంటిది అర్థమైపోయి బరి తెగించి దాడులు పాల్పడుతూ ఉన్నారు. ప్రజలు తిరగబడి దాడులు చేస్తూ ఉన్నారు. ప్రజలే తిరగబడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జన సైనికులు, బీజేపీ కలిసి తిరగబడి దాడులు కూడా చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా ఎవడు భయపడేవాడు లేడు. ప్రశాంతంగా ప్రజల అభిప్రాయానికి ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఓటేసుకునేటువంటి స్వేచ్ఛ ఉండాలి. స్వేచ్ఛను హరిస్తాం, దౌర్జన్యాలు చేస్తాం, దొడ్డిదారిని గెలుస్తాం, బెదిరిస్తాం, అవినీతి డబ్బులు పంచుతామంటే అవినీతి డబ్బులు తీసుకున్న ప్రజలు ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఓటు వేయటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనటానికి. రెండవది, వాళ్ళు దాడులు తెగపడుతున్నారు అనగానే వాళ్ళకి అనుమానం వచ్చేసింది. వాళ్ళకి అనుమానం వచ్చేసి దాడులు తెగబడతా ఉన్నారు, ఉక్రోషం తట్టుకోలేక. కాబట్టి ఏది ఏమైనా ఏకపక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. జూన్ 4న ఫలితాలు చూస్తారు. వైసీపీ ఇంటికి పోవటం ఖాయం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటు తప్పకుండా జరిగి తీరుతుంది.